ఇరవై నాలుగవ మహాసభలో తమిళనాడు రాష్ట్రంలో మదురై నగరంలో ఈ రోజు అంటే ఏప్రిల్ రెండవ తారీఖు నుండి ఆరవ తారీఖు వరకు జరగబోతున్నాయి. ఈ మహాసభలకి దేశం నలుమూలల నుండి సుమారు ఎనిమిది వందల మంది పార్టీ ప్రతినిధులు హాజరవుతున్నారు. ఈ యొక్క మహాసభలో గత మూడు సంవత్సరాల కాలంలో జరిగిన పోరాటాలు, రాజకీయ విధానాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క పరిపాలన, వీటిపై పార్టీ ఏ విధంగా వ్యవహరించిందనే దాని మీద సమీక్ష చేసుకుంటూ రాబోయే మూడు సంవత్సరాల కాలంలో జాతీయ అంతర్జాతీయ పరిస్థితులు అంచనా వేసుకొని సిపిఎం పార్టీ రాబోయే రోజుల్లో చేసే కార్యక్రమాల పోరాటాలను నిర్దేశించుకుని ఆ వైపు ప్రయాణం చేయడం కోసం ఈ రోజున ఐదు రోజుల పాటు ఈ మహాసభలు జరగబోతున్నాయి. దురదృష్టవశాత్తు అఖిల భారత కార్యదర్శిగా పనిచేసిన సీతారాం ఏచూరి గారి మరణంతో ఏర్పడిన లోటును రానియకుండా ఈ మహాసభలు దిగ్విజయంగా ముగించుకోవడం కోసం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కృషి చేస్తున్నారు. మనకందరికీ తెలుసు, ఈ రోజున అంతర్జాతీయంగాను జాతీయంగాను కూడా కమ్యూనిస్టులు బలహీన పడినా తిరిగి మళ్ళా పుంజుకొని శక్తిని కూడగట్టుకొని ఈ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటాలు జరుగుతున్నాయి. చివరికి సామ్రాజ్యవాదం నశించి పెట్టుబడిదారీ వ్యవస్థను కూలదోసి కార్మిక వర్గం సోషలిజాన్ని నిర్మాణం చేస్తుంది. అటువైపు ప్రయాణం జరుగుతుంది. కొంతకాలం వాయిదాలు వేసుకున్న పెట్టుబడిదారీ విధానం కానీ సామ్రాజ్యవాదం కానీ చివరికి నాశనం కాక తప్పదు, అంతం కాక తప్పదు. ఇటువంటి విధానాలతోనే ఈరోజు సిపిఎం పార్టీ దేశంలోనే బలమైన పార్టీగా ముందుకు వెళ్తుంది. సిపిఎం పార్టీ ఏర్పడిన తరువాత ఈ దేశంలో కమ్యూనిజాన్ని నిలబెట్టడం కోసం అవిశ్రాంతంగా కృషి చేయడం జరిగింది. అలాగే మూడు రాష్ట్రాల్లో అధికారంలోకి రావడం జరిగింది. ప్రస్తుతం అధికారంలో ఒక రాష్ట్రం కేరళలో ఉన్నంత మాత్రాన మనం బలహీనపడినట్టు కాదు. మళ్ళా బలం పుంజుకొని ఈ దేశంలో రెండు వేల పద్నాలుగు నుంచి మతోన్మాద బీజేపీ అధికారంలోకి రావడం.